జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఐదో నెలలో ఒకటవ తారీఖు బుధవారము అష్టమితో మొదలుకొని పదిహేనవ తారీఖు బుధవారము అష్టమితో ముగిసే ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో కుంభరాశి కలిగినటువంటి జాతకులకి, అంటే స్త్రీ పురుషులలో ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఆదాయము, తర్వాత ఆర్థికమైనటువంటి పరిస్థితులు, ఈ ఆర్థికమైన పరిస్థితులు, ఆదాయ పరిస్థితులు అనుకున్న దానికంటే ఎక్కువగా ఆనందాన్ని ఇచ్చినప్పటికీ కొన్ని సమస్యలతో కూడినటువంటి, చికాకులతో కూడినటువంటి, ప్రశాంతత లేనటువంటి జీవన విధానం ఈ సమయకాలంలో వీళ్ళకి ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అంటే అది ఎలాగనే దాని గురించి వివరంగా చెబుతాను వినండి. ఇప్పుడు ఈ సమయకాలంలో మీకు ఆర్థికంగాను ఒకరి మీద డిపెండ్ అయ్యే పని లేకోకుండా ఏవైతే కొన్ని రుణ బాధలు, సమస్యలు ఉన్నాయో, ఆర్థికంగా మీరు సంపాదించాల్సినవి, తర్వాత వ్యాపారంలో కొన్ని పెట్టుబడులు పెట్టేటటువంటి వ్యవహారాలు, ఏదైనా మీరు ఉద్యోగంలో కూడా పై ప్రమోషన్లకు సాధించి ఇంకాస్త ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకున్నటువంటి ప్రక్రియ కలిగిన కార్యక్రమాలు, ఇంతకుముందు వ్యాపారంలో చేసేటటువంటి పరిస్థితులు కలిసిరాక డల్ అవటము, కొంత నష్టంతో కూడినటువంటి వ్యాపారాలు నడిపించటము, ఒకరి దగ్గర రుణాలు తెచ్చి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టినా సకాలంలో చేతి రాక ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఏవైతే గతంలో ఉన్నాయో ఇప్పుడు ఈ సమయకాలంలో అవి మీకు ఉండవు. ఎందుకంటే ఆర్థిక పరంగా బాగుంటుంది, వ్యాపారాల్లో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా చాలా చక్కగా మీకు అనుకూలిస్తాయి. తర్వాత లక్ష్మీ పరంగా, డబ్బు పరంగా మీరు ఎక్కడైతే కొన్ని రుణాలు తెచ్చారో ఆ రుణాలు కట్టే పరిస్థితులు జరగంగా మీరు డబ్బును మిగుల్చుకునేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఉంటుంది. డబ్బు పరంగా అయితే రాయల్టీగా ఉండటానికి ఏదైనా మనకి పెండింగ్ పడినటువంటి వర్క్ కానీ, ఒకవైపు నుంచి రావాల్సిన డబ్బుకు సంబంధించిన పని ఏదైనా ఉన్నా అది పూర్తవటం కానీ, ఈ పరిస్థితి మనకి గత కొంతకాలంగా అది సెట్ అవుతే మనం ఆర్థిక పరంగా ఇబ్బంది ఉండదు అనేటటువంటి వ్యవహారాలన్నీ కూడా సకాలంలో చేతికి అందటము, అవి మీకు అనుకూలంగా మారటం, దానివల్ల మీకు ఆర్థికంగా బలంగా ఉన్నామన్నటువంటి ప్రభావం అయితే ఏర్పడుతుంది. కానీ డబ్బు ఉన్నా సరే ఆర్థికంగా బాగున్నా మనశ్శాంతి కోల్పోయే సంఘటనలు ఏమిటంటే, మొదటగా సంతానం గురించి, పిల్లల గురించి, తర్వాత చేతికి వచ్చినటువంటి బిడ్డల గురించి, కొడుకుల గురించి తల్లిదండ్రులు సఫర్ అయ్యేటటువంటి పరిస్థితి జరగటము, లేదు కుటుంబంలో భార్యాభర్తలు, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ మెంబర్స్, ఉదాహరణకి నలుగురు ఐదుగురు ఆరుగురు మనుషులు ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లో ఉంటే వీరు ఒక తప్పు చేసి మనశ్శాంతి లేకుండా పడకపోయినా ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారు వలనైనా మనశ్శాంతత కోల్పోయేటటువంటి పరిస్థితి, ఆ సమస్య తెచ్చి వీరు నెత్తిన పెట్టేటటువంటి పరిస్థితి, అది పిల్లల వలనో కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వలనో, లేదంటే అకాలమైనటువంటి కొన్ని వార్తలు వింటారు మనుషులు. ఆ అకాలమైనటువంటి కొంత మనిషికి సంబంధించి ఎక్కడి నుంచో ఏదో ప్రమాదవశాత్తు వార్త విని దానివల్ల కృంగేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి కాస్త అనుకూలంగా కొంచెం దగ్గర దగ్గరగా ఈ పరిస్థితులు ఎదురయ్యేటువంటి ప్రభావం ఉంది. కాబట్టి ముందుగా ఒకరి దగ్గర నుంచి కొన్ని చెడు వార్తలు వినేవి, అకాలమైన వార్తలు చెవిలో పడేది, అదంతా మన చేతిలో ఉండదు. అదంతా ఇది ఎలా జరగాలనుకుంటే అలా జరుగుతుంది. కానీ మన చేతిలో ఉన్న అంశం ఏమిటంటే కుటుంబంలో భార్యా పిల్లలతో కానీ, బిడ్డల యొక్క ప్రవర్తనలు కానీ, పిల్లల యొక్క ఆరోగ్య స్థితిగతులు కానీ, వాళ్ళ ప్రవర్తనల విధానాలు కానీ, తర్వాత మనం చేస్తున్నటువంటి పనుల్లో మన కుటుంబ సభ్యుల చేతే మన ఇంట్లో, అంటే బయట ఎవరో శత్రువులు వచ్చి మిమ్మల్ని కొట్టి నలుగురులో ఇబ్బంది పెట్టేది ఉండదు, కానీ మీ ఇంట్లో వాళ్ళే మిమ్మల్ని సమస్యలు పడేసే పనులు జరుగుతాయి. ఆ సమస్య అనేది ఎవరు చేయగలిగితే మనం ఇబ్బంది పడతామనే దాని గురించి దృష్టిలో పెట్టుకొని వారి మీద కాస్త ఫోకస్ పెట్టి వారిని కొంచెం సమస్య వారి నుంచి రాకుండా చూసుకునేటటువంటి పరిస్థితులు చేసుకున్నట్టయితే తప్పకుండా మీకు ఈ సమయకాలం కొంతవరకు సేఫ్ అవుతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబానికి సంబంధించినటువంటి ఏదైనా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితులు ఇది సమయకాలం మీకు అనుకూలంగా ఉండటము, పిల్లల పెళ్ళిళ్ళకి సంబంధించి అని, తర్వాత పిల్లల చదువులకు సంబంధించి విదేశాలకు పంపించేటటువంటి నిర్ణయాల కోసం, అదే మాదిరిగా ఎంతో కాలంగా ఏదైనా భూము స్థలము కొనుగోలు చేయాలనుకునేటువంటి ఈ పనులు, ఏదైతే ఒక శుభ కార్యక్రమానికి సంబంధించిన కార్యక్రమం ప్రారంభం చేయాలని గత కొంతకాలంగా అనుకున్నారో అది ఈ సమయకాలంలో మీకు ప్రారంభం అవుతుంది. కానీ కొంచెం టెన్షన్ టెన్షన్తో అడావుడిగా చేస్తున్నటువంటి పని మీద అంత తృప్తి లేనటువంటి విధంగా కూడా కొంచెం సాగే ప్రభావాలు జరుగుతాయి. గత ప్రభావంలో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ కొంత స్త్రీ స్నేహాలు, పురుషుల స్నేహాలు కూడా ఈ సమయకాలంలో కొంచెం మిమ్మల్ని బాధించదగేటటువంటి సంఘటనలుగా కూడా మారతాయి. అలాగే విందు వినోదాలు, బంధుమిత్రుల యొక్క ప్రయాణాలు, బంధుమిత్రుల యొక్క స్నేహాలు, సన్నిహితాలు కూడా కొంత మనల్ని అలసటతో కూడినటువంటి పరిస్థితులు, ప్రయాణాల్లో కూడా కొన్ని వ్యతిరేకతలు, ఇబ్బందులు, అంటే సమాజంలో మనం కుటుంబ పరంగా అయితే పర్వాలేదు అనేటటువంటి విధంగా ఉన్నప్పటికీ కొన్ని పరిచయాలు, కొన్ని ప్రయాణాలు కొంచెం అనవసరమైన ఇబ్బందులు కూడా గురి చేసే ప్రభావాలు కూడా జరుగుతాయి. ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యంలోనూ ప్రతి విషయంలో కూడా ముందస్తు జాగ్రత్తతో, అంటే ఏదన్నా కాస్త మనకి చిన్న సమస్య ఒంట్లో మొదలవుతుందంటే ఆ ఏం కాదులే అనేటటువంటి విషయాన్ని పక్కకు పెట్టి దాన్ని ఇమీడియట్గా దాని గురించి ఆలోచించి ఆ సమస్య నుంచి పూర్తిగా మనం ఏమిటనే దాని గురించి పూర్తిగా దాని గురించి మీరు తెలుసుకుని అవగాహన చేసుకొని ఆరోగ్యంలో ఎప్పటికప్పుడు జాగ్రత్త వర్తించే ప్రయత్నం ఈ సమయంలో చేయటం చాలా ముఖ్యము. తర్వాత కొన్ని స్నేహాలు, కొంతమంది వ్యక్తులతో పరిచయాలు కూడా అనుకోని అపవాదాలు తెచ్చిపెట్టే పరిస్థితులు జరుగుతాయి. అందులో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కొంత మనకున్నటువంటి వ్యక్తిగతమైనటువంటి కొన్ని చెడు అలవాట్లు, ఒక్కొక్కరికి మనిషి అన్న తర్వాత ఎంతటి వారైనా కూడా పూర్తిగా ఏదో ఒక సమస్యకి లోపడకపోవటం, ఏదో ఒక సమస్య వల్ల డిస్టర్బ్ అవ్వడం జరుగుతూనే ఉంటుంది. కానీ కొన్ని చెడు వ్యక్తులతో, చెడు స్నేహాలకు సంబంధించి, చెడు వ్యసనాలకు సంబంధించిన అలవాట్లకి ఈ సమయకాలం మీరు ఎంత దూరంగా ఉంటే అంత మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. శత్రువులు కూడా ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టేదానికి ప్రయత్నాలు చేస్తారు. అందులో కొంచెం జాగ్రత్త వర్తించండి, అది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అలాగే ఈ ఎనిమిదో తారీఖు బుధవారం అయినటువంటి అమావాస్య నాడు అయ్యప్ప స్వామి దేవాలయంలో కానీ, అమ్మవారి ఆలయంలో కానీ, లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో కానీ నువ్వుల నూనెతో కానీ లేదంటే ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించటము, నవగ్రహాల యొక్క ప్రదర్శనలు చేయటము, దాన ధర్మాలు చేయటం, ఈ తరహా కార్యక్రమాలు చేశారంటే తప్పకుండా కొన్ని ఇబ్బందుల నుంచి మిమ్మల్ని ప్రశాంతంగా నడిపించేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.